జై కాంగ్రెస్ జై తెలంగాణ ఎల్లరికూ నన్నే నమస్కార మిత్రులారా ఈరోజు బెంగళూరు సెంట్రల్ పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు శ్రీ మల్లికార్జున్ ఖర్గే గారు శ్రీమతి సోనియా గాంధీ గారు సిద్దరామయ్య గారు డికే శివకుమార్ గారు మా మిత్రుడు మీ అభిమాన నాయకుడు మన్జూర్ అలీఖాన్ గారిని బెంగళూరు సెంట్రల్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ఎన్నికల బరిలో దించుతే వారిని గెలిపించడానికి మీరు వేలాదిగా ఇక్కడికి వచ్చి కాంగ్రెస్ పార్టీకి అండగా నిలబడట మీకు అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్న మిత్రులారా ప్రధానంగా వేదిక మీదున్న కాంగ్రెస్ పార్టీ కర్ణాటక నాయకులు కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులు ముఖ్యంగా వందలాదిగా తరలి వచ్చిన మా ఎన్ఎస్ఈ యువమిత్రులందరికీ కూడా నేను స్వాగతం పలుకుతున్నా ఈరోజు కర్ణాటక రాష్ట్రంలో జరుగుతున్న ఈ ఎన్నికలు కర్ణాటక రాష్ట్రానికి పరిమితం కాదు ఈ దేశ రాజకీయాల మీద పెను ప్రభావం చూపించగలిగిన శక్తి మా కన్నడికలకు మా సోదరులకు ఆంధ్రప్రదేశ్ తెలంగాణ నుంచి వచ్చి ఈ ప్రాంతంలో స్థిర నివాసం ఏర్పరచుకున్న మా మిత్రులందరూ కూడా ఈ ఎన్నికలకు చాలా కీలకం నేను మాట గుర్తు చేయదలుచుకున్నా ఆంధ్రప్రదేశ్ తెలంగాణ ప్రాంతాల నుంచి ఈ బెంగళూరు నగరంలో లక్షలాది మంది స్థిర నివాసం ఏర్పరచుకున్నారంటే ఆనాడు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు రాజీవ్ గాంధీ గారు ఈ దేశానికి కంప్యూటర్ ని ఇంట్రడ్యూస్ చేస్తే ఈ కర్ణాటక రాష్టంలో ఐటీ రంగాన్ని ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకొచ్చింది కాబట్టి ఇవాళ ప్రపంచానికే ఐటీ రంగం అంటే బెంగళూరు నగరం అని చెప్పి ఈ రోజు కాంగ్రెస్ పార్టీ ఒక గొప్ప అవకాశాన్ని ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ చేసిన ఐటీ రంగంలో అభివృద్ధి ఈ రోజు దేశ విదేశాల నుంచి వివిధ రాష్ట్రాల నుంచి లక్షలాది మంది యువకులకు ఈ ప్రాంతంలో ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించడం వల్ల ఈ బెంగళూరు నగరం ఒక విశ్వ నగరంగా మారి ప్రపంచంలో ఏ మూల నుంచి బెంగళూరుకు వచ్చినా మీరు అక్కున చేర్చుకొని మీరు అండగా నిలబడి వాళ్ళందరికీ కూడా ఇక్కడ మీ అవకాశం ఇచ్చారు కాబట్టి మీ అందరి మంచి మనసుతో ఈ రోజు మా వాళ్ళందరూ కూడా ఇక్కడ ఉద్యోగ ఉపాధి అవకాశాలు పొందుతున్నారు బై ایک بات میں سب کہنا چاہتا ہوں بنگلور کے لوگ اتنے اچھے لوگ ہیں desh videsh se jane wale aaye ki real estate pharma जो भी बिजनेस करने के लिए बेंगलुरु आए तो आप लोग यहां सबको जगह देखे ये बेंगलुरु सिटी ऐसा बन गए ये वर्ल्ड डेस्टिनी बन गए बेंगलुरु सिटी जाओ जाके गुजरात में देखो किसी को नहीं आने देते जहां जहां भारतीय जनता पार्टी सरकार चला रहे वहां पर कोई बाहर से आए तो किसी को जगह भी नहीं देते जहां पर कांग्रेस सरकार है जहां पर कन्नड़ी का भाई सबको जगह दे के यहां पर सबको तरक्की के लिए यहां पर जगह दिए इसीलिए महादेवपुर में हमारे आंध्र के तेलंगाना के तेलुगु बोलने वाले बहुत सारे हजारों लाखों में यहां पर जमा हो गए आपके साथ मिलकर बैंगलुरु तरक्की के लिए हमारे भाई लोग कोशिश कर रहे మన తెలుగు వాళ్ళకి నేను చేసే విజ్ఞప్తి ఒక్కటే కర్ణాటక ప్రజలు సౌమ్యులు మృదు స్వభావులు చాలా మంచి వాళ్ళు కాబట్టి మనం ఎవ్వరము ఈ రాష్ట్రానికి వచ్చినా మనకు అవకాశాలు ఇచ్చి ఇక్కడ ఉద్యోగ ఉపాధి అవకాశాలు ఇచ్చింది ఇవాళ ఈ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ నుంచి పిసి మోహన్ గారు నాలుగోసారి ఎన్నికల బరిలోదిరు నాకు తెలిసి మూడు సార్లు వారికి ఓటేసిన రూల్ ఢిల్లీ పంపించరు పీజీ మోహన్ గారు చేసే పని అంటే పార్లమెంట్ లో మీ కర్ణాటక కరువు మీద నిధులు రావాలని అడిగాడు మీ బెంగళూరు నగరంలో తాగునీటి సమస్య ఉండి నీటి ఎత్తని ఎదుర్కొంటుంటే కేంద్రం నుంచి నిధులు అడిగాడు మీ కావేరీ జలాల వివాహ పరిష్కారం కోసం మాట్లాడాడు ఆయన సెంట్రల్ లో కూర్చొని పల్లి బఠానీలు తిని ఛాయ్ తాగి వాపస్ మళ్ళీ బెంగళూరుకు వస్తాడు తప్ప ఏ రోజైనా ఏ రోజైనా పిసి మోహన్ లోక్ సభలో ఎప్పుడైనా కర్ణాటక సమస్యల మీద మాట్లాడినా మీరు ఒకసారి ఆలోచన చేయండి పల్లి పటానికి తినడానికి పార్లమెంటు పోవాలా బెంగళూరు బస్ స్టాండ్ లో కూడా పల్లి బఠానీలు దొరుకుతాయి అక్కడికి వెళ్లాల్సిన అవసరం లేదు చేనే బఠానీ కాదా पार्लियामेंट सेंट्रल को जाने का जरूरी नहीं है में मिलेगा उतना दूर के आपके प्रतिनिधि को दिल्ली को बेचने का जरूरी नहीं है ये नरेंद्र मोदी मूडो सारी नरेंद्र मोदी प्रधानमंत्री कावाली भारतीय जनता पार्टी नायक अ పది సంవత్సరాలు మీకు అవకాశం ఇచ్చారు మీరు ఎన్నికల్లో హామీ ఇచ్చారు ప్రతి సంవత్సరం రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తామన్నారు పదిహేను వేల ఇరవై కోట్ల ఉద్యోగాలు ఇవ్వాలి పార్లమెంట్ లో నేను అడిగిన ప్రశ్నకు నరేంద్ర మోడీ గారు ఇచ్చిన సమాధానం ఏడు లక్షల ఇరవై ఒక్క వేల ఆరు వందల ఎనభై ఉద్యోగాలు మాత్రమే ఇచ్చారు ఇరవై కోట్ల ఉద్యోగాలు ఇస్తాన నరేంద్ర మోడీ ఏడు లక్షల ఇరవై ఒక్క వేల ఉద్యోగాలు మాత్రమే ఇచ్చారు ఈ రోజు దేశంలో అరవై రెండు శాతం యువత నిరుద్యోగ సమస్యతో మాట్లాడుతున్నారని చెప్పి బాధపడుతున్నారని చెప్పి వచ్చినాయి ఈ దేశాన్ని నిరుద్యోగ సమస్య పట్టి పీడిస్తున్నందుక నరేంద్ర మోడీకి ఓటు వేయాలి రైతుల ఆదాయాన్ని రెండింత చేస్తామని చెప్పిన నరేంద్ర మోడీ ఢిల్లీ సరిహద్దులో లక్షలాది మంది రైతులు రైతు వ్యతిరేక నల్ల చట్టాలను తెస్తే దీక్ష ధర్నా నిరసన చేసి పోరాటం చేసుకుంటే పోలీసు తుపాకీ తూటాలతో రైతులను కాల్చి సొప్పినందుక నరేంద్ర మోడీకి ఓటేయ్యాలి రైతుల ఆదాయం రెండు కాదు రైతులు బ్రతకలేని సమస్య రైతులు ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితులు ఈ దేశంలో నరేంద్ర మోడీ గారు కనిపించారు ఇదే కాదు సిస్ బ్యాంక్ లో లక్షల కోట్ల రూపాయల నల్లధనం ఉంది ఆ నల్లధనాన్ని ప్రధానమంత్రి అయిన దేశానికి రప్పించి జన్ ధన్ ఖాతాలో ప్రతి పేదవాడి ఖాతాలో పదిహేను లక్షల రూపాయలు వేస్తా అన్నాడు నేను అడుగుతున్న ఇక్కడ ఉన్న మిత్రులందరినీ మీకు ఎవరైనా ఖాతాలో నరేంద్ర మోడీ పదిహేను లక్షల రూపాయలు వేసిందా ఎవరి ఖాతాలైనా వచ్చినాయా మహాబాయ్ బాయ్ బాయ్ లో సబ్ లోకే किसी के खाता में जन धन खाता में नरेंद्र मोदी जी वादा किया था पंद्रह लाख रुपए डालने के लिए किसी के खाता में एक पैसा भी आए फिर एक पैसा भी अपने खाता में नहीं डाला नरेंद्र मोदी हम वोट क्यों देंगे भाई आप लोग सोचो आज के तारीख में नरेंद्र मोदी का मतलब धोखा अच्छा अच्छा भाषण देना अच्छा अच्छा नारा लगाना లోకంకు బట్కాన ఇతనయే ఆయన కుటుంబ రాజకీయాల గురించి మాట్లాడతాడు అవినీతి గురించి మాట్లాడతాడు నేను రెండే రెండు ప్రశ్నలు ఏదేనా భారతీయ జనతా పార్టీ నాయకులకు కుటుంబ రాజకీయాల గురించి మాట్లాడే మీరు ఎడీ మీ ఎలక్షన్ కమిషన్ మెంబర్ ఆయన కొడుకు విజయేంద్ర మీ కేంద్ర కర్ణాటక పార్టీ అధ్యక్షుడు ఆయన కొడుకు రాఘవేంద్ర ఈ రోజు పార్లమెంట్ కొట్లాడుతున్నాడు ఇదే నా మీరు చెప్పేది పక్క రాష్ట్రంలో ప్రమోద్ మహాజన్ కూతురు ఎంపీ గోపీనాథ్ ముండే ఇద్దరు బిడ్డలు ఎంపీలు వసుంధర రాజే సింధియా గారు అక్కడ రాష్ట రాజకీయాల కొడుకు పార్లమెంట్ లో ఉన్నాడు రాజ్నాథ్ సింగ్ కేంద్ర మంత్రి రాజ్నాథ్ సింగ్ కొడుకు ఎమ్మెల్యే అమిత్ షా కేంద్ర హోం మంత్రి ఆయన కొడుకు క్రికెట్ కు ఈ రోజు ఏదో ఉన్నాడు కుటుంబ రాజకీయాలకు వ్యతిరేకంగా మాట్లాడి మీరు తేజస్వి సూర్య ఉన్నారు ఇక్కడ వాళ్ళ చిన్న రవి సుబ్రహ్మణ్యం ఎమ్మెల్యేగా ఉన్నారు ఎవరికైనా మీరు కథ చెప్తున్నారు కుటుంబ రాజకీయాల గురించి మీ వాళ్ళందరూ కుటుంబ రాజకీయాలే ఇక అవినీతి గురించి మాట్లాడతారు బిజెపి వాళ్ళ అవినీతి గురించి ఎంత తక్కువ మాట్లాడితే అంత మంచిది సంవత్సరం కింద జరిగిన శాసనసభ ఎన్నికల్లో ఇదే నరేంద్ర మోడీ గారు బెంగళూరు నగరంలో అన్నాడు దేవగౌడ ఆయన కొడుకు కుమారస్వామి తండ్రి కొడుకులు ఈ దేశంలోనే అత్యంత అవినీతి పరులని నేను ఇవాళ కర్ణాటక ప్రజలు అడుగుతున్నా దేశంలోనే అత్యంత అవినీతి పరులైన దేవగౌడ కుమారస్వామితో నరేంద్ర మోడీ గారి ఎన్నికల్లో పొత్తు ఎట్ల పెట్టుకున్నాడు ఆ అవినీతి పరలని పక్కన ఎట్లా కూర్చోబెట్టున్నాడు అని నేను అడుగుతున్నా బార్ భ్రష్టాచార్ నరేంద్ర మోదీజీ కైతే అయితే మే బా పూజనా చాతీజీ సే बाप बेटे को चोर कहा वो बाप बेटे देवगौड़ा कुमार स्वामी आज चुनाव में आप तय कर लिए दोनों मिलकर चुनाव लड़ रहे इसका मतलब क्या है मोदी जी ये परिवार का दिख रहा नहीं इनका भ्रष्टाचार आपको याद नहीं है आप भूल गए क्या आप गजरी बन गए क्या एक साल पहले आप ही ने कहा था देवगौड़ा उनके बेटे को भ्रष्टाचार में जेल को भेजने के लिए कहा था आज के तारीख में चुनाव में दोनों मिलकर चुनाव लड़ रहे इनके अलावा रेड्डी भी आजकल मोदी के गोद में बैठ गए इसका मतलब मोदी जी जो बोलते वो करते नहीं बोलने का अलग है करने का अलग है खाली उनको चुनाव जीतने का सोच है मगर కర్ణాటక తరకీకే కూర్చు సోచే వాళ్ళేని ఏ కుచు కరనే ఏ నరేంద్ర మోదీజీ అందుకే మిత్రులారా ఈరోజు కర్ణాటకలో రాహుల్ గాంధీ గారి కన్యాకుమారి నుంచి కశ్మీర్ వరకు నూట యాభై రోజు నాలుగు వేల కిలోమీటర్లు మండుకెండలో కొండలో పాదయాత్ర చేసిన తర్వాత ఐదు గ్యారంటీలు సోనియా గాంధీ గారు రాహుల్ గాంధీ గారు గాంధీ గారు ఈ కర్ణాటక రాష్టంలో సిద్దరామయ్య డీకే నేతృత్వంలో మీకు గ్యారంటీ ఇచ్చి ఆ గ్యారంటీలను అమలు చేసి సంవత్సరానికి అరవై వేల కోట్లు పేదలకు సంక్షేమ పథకాలు పంచిపెడుతున్న పార్టీ ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం ఐదు గ్యారంటీలని దేశంలోనే ఇచ్చిన గ్యారంటీ మీద నిలబెట్టుకున్న ప్రభుత్వం కర్ణాటక ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ ఈ రోజు మరి ఆ పార్టీ మిత్రుడు మన్సూర్ అంకర్ ను ఈ బెంగళూరు సెంట్రల్ నుంచి ఎన్నికలలో పోటీ పెట్టారు ఇచ్చిన మాట నిలబెట్టుకున్న కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తారా నమ్మించి మోసం చేసే నమోకు ఓటేస్తారా మీరు ఆలోచన చేసి నిర్ణయం తీసుకోండి ఇలా అందుకే పోయినసారి మీరు జరిగిన ఎన్నికల్లో ఇరవై ఎనిమిది స్థానాలలో ఇరవై ఐదు బీజేపీకి ఇచ్చారు ఒకటి జెడిఎస్కి కి ఇచ్చారు ఇంకొకటి సుమలత గారిని గెలిపించను ఇరవై ఏడు స్థానాలు భారతీయ జనతా పార్టీకే ఇచ్చాను మరి కర్ణాటకకు తెచ్చింది ఏందని నేను అడుగుతున్నా నేను ఒక్క మాట గుర్తు చేయదకున్నా గుజరాత్ లో ఏడు కేబినెట్ మంత్రులు ఇచ్చారు ఉత్తరప్రదేశ్ లో పన్నెండు కేబినెట్ మంత్రి పదవులు ఇచ్చారు మీ కర్ణాటకకు ఇరవై ఏడు ఎంపీలు ఇస్తే ఒక్క కేబినెట్ మంత్రి పదవి ఇచ్చారు ప్రహ్లాద్ జోషికి కన్నడ ప్రజల్ని అవమానించినట్టు కాదా అని నేను అడుగుతున్నా మీ ఓట్లేసి సీట్లు గెలిపించి ఇరవై ఏడు మంది ఎంపీలను ఢిల్లీకి పంపిస్తే ఒక్క ఒకే ఒక్క క్యాబినెట్ మంత్రి మీకు వస్తే ఇరవై ఆరు సీట్లున్న గుజరాత్ కేమో ఏడు కేబినెట్ మంత్రి పదవులు కేంద్ర హోంశాఖ నుంచి మొదలు పెడితే అత్యంత కీలకమైన పదవులు తీసుకున్నారు ఉత్తరప్రదేశ్ కి ప్రధానమంత్రి అదేవిధంగా రక్షణ శాఖ మంత్రి ఆర్థిక శాఖ మంత్రి అన్ని ఇంపార్టెంట్ పోర్ట్ఫోలియోస్ ఉత్తరప్రదేశ్ కు తీసుకున్నారు మిత్రులారా ఈ రోజు మీరు ఆలోచన చేయండి ఉత్తరప్రదేశ్ లో గుజరాత్ లోనే సమర్థవంతమైన నాయకులు ఉన్నారా కర్ణాటకలో తెలంగాణలో లేరా మీకొక మంత్రి మాకొక మంత్రి ఇచ్చిన మా తెలుగు మాట్లాడే వాళ్ళు నలభై రెండు మంది ఎంపీలు మీ దగ్గర ఇరవై ఎనిమిది మంది ఎంపీలు డెబ్బై మంది ఎంపీలు మన దగ్గర ఉంటే మనకు వచ్చిన కేబినెట్ మంత్రి పదవులు రెండు గుజరాత్ మాత్రం ఏ ఇస్తారా గుజరాత్ లోమో పెద్ద మునగాళ్ళు మనమేమో రాజ్యాలు ఏనా ప్రభుత్వాన్ని నడపలేమో ఒకసారి ఆలోచన చేయండి అందుకే మిత్రులారా ఈ రోజు కర్ణాటక ప్రజలు ఇవ్వబోయే తీర్పు రాబోయే రోజుల్లో ఇండియా కూటమి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తుంది ఈ రోజు మీ బిడ్డ మీ కర్ణాటక మల్లికార్జున ఖర్గే గారు కన్నడ బిడ్డ ఈ రోజు కాంగ్రెస్ పార్టీ జాతీయ అధ్యక్షుడిగా ఉన్నాడు ఈ రోజు మీకు ఇంత గొప్ప అవకాశం కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది కానీ భారతీయ జనతా పార్టీ ఏమిచ్చింది ఇరవై ఏడు మంది ఎంపీ మీరు ఆలోచన చేయండి కర్ణాటక ప్రజలు ఆలోచన చేయాలి ఈ రోజు కాంగ్రెస్ పార్టీ నడుపుతున్నది కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు మీ కర్ణాటక బిడ్డ మీ వాడు ఇక్కడి వాడు ఈ రోజు ఎన్నికలు నరేంద్ర మోడీ రాహుల్ గాంధీ గారి మధ్యలో జరుగుతున్నాయి ముప్పై ఏళ్ళు పదవి త్యాగం చేసింది బార్ బార్ బిజెపి गांधी परिवार कुर्सी जोड़ना मोदी जी राजीव गांधी शहीद होने के बाद कभी भी कांग्रेस पार्टी में मौका मिले तो भी सोनिया गांधी जी राहुल गांधी जी प्रधानमंत्री नहीं बने राष्ट्रपति नहीं बने पर भी क्या किए हां सचमुच मैं कहना चाहता हूं इस चुनाव चुनाव नहीं ये फाइट भी नहीं है ये वॉर बिटवीन टू परिवार वार बिटवीन टू परिवार वन परिवार है भाई नरेंद्र मोदी ईवीएम मिशन ईडी इनकम टैक्स सीबीआई बी अदानी अंबानी सब कुछ नरेंद्र मोदी परिवार है हमारे परिवार में शहीद हुए जो देश के लिए श्रीमती इंदिरा गांधी हमारे परिवार देश के लिए शहीद हुए कूद राजीव गांधी हमारे परिवार सोनिया गांधी जी हमारे परिवार राहुल गांधी प्रियंका गांधी जी हमारे परिवार मल्लिकार्जुन खड़गे जी हमारे परिवार सीताराम है हमारे परिवार डी के शिव कुमार हमारे परिवार मंसूर अलीकरण हमारे परिवार एक सौ चालीस करोड़ लोगों के तरफ लड़ने वाले हमारे परिवार ये वार बिटवीन टू परिवार देखा जाएगा कौन तारीख में कौन जीतने वाले हैं इस चुनाव में कर्नाटक से కమ్ సే కం బీస్ ఎంపీ బాకే ఢిల్లీ బేస్ లో కేసీఆర్ సర్కార్ నై బేగా ఇండియా అలయన్స్ మై దేకాటీన్ ఐఎం గోయింగ్ టు గెట్ ఫోర్టీన్ సీట్స్ తెలంగాణ పదిహేడు సీట్లలో తెలంగాణ రాష్టం నుంచి పద్నాలుగు సీట్లు గెలిపించే బాధ్యత నేను తీసుకుంటున్నా మా కర్ణాటక సోదరుని నేను అడుగుతున్నా ఇరవై ఎనిమిది సీట్లలో ये वही सीट गेल जब बात है तो फिर तीस कुछ अड़ू दो माँ रिजवान भाई अड़ू तो ना रिजवान भाई, तो भाई जिम्मेदारी लेना सबके लिए क्योंकि मेरा चुनाव में मंसूर अली खान रिजवान भाई कुछ कम छह महीने वहीं बैठ कर हमारे चुनाव लड़वाया था इसीलिए आज तेलंगाना में हम सरकार बनाए इंदिरा जी चोरिया जी का सरकार है तेलंगाना में छह गारंटीज हम लोग अमल करते जा रहे हैं ఇంకే దోస్త మేర కాస్త దోస్త మన్సూర్ అలీఖాన్ మన్సూర్ అలీఖాన్ కుటుంబ ఈ రోజు మన్సూర్ అలీఖాన్ కోసం ఏసే ప్రతి ఓటు మీ మిత్రుడిగా ఆ ఓటు నాకేసినట్టే రాహుల్ గాంధీ గారికి వేసినట్టే ఎందుకంటే నా ఎన్నికల్లో తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిందంటే మిత్రుడు రిజాన్ మన్సూర్ అలీఖాన్ గారు అక్కడ కూర్చొని ప్రతి గల్లీ గల్లీలో సమన్వయం చేసి గెలిపించిన అందుకే ఈ రోజు నా దగ్గర ఉన్నా ప్రచారం ఉన్నా ప్రత్యేకంగా సమయం ఇచ్చిన మంచుల గారిని గెలిపించడానికి బెంగళూరు సెంట్రల్ ఈ రోజు ఈ మీటింగ్ పెట్టడానికి వచ్చిన నేను మిత్రుల అందుకే మీటింగ్ వచ్చిన మీటింగ్ రావాలని కూడా వేలాది మంది ప్రాంతంలో మా తెలుగు మీడియా ఉన్నారు వాళ్ళందరికీ నా విజ్ఞప్తి ఒకటే మంచులని గెలిపించండి మీకు గంటగా నేను నిలబడ్డా మీకు ఏ పని ఉన్నా నేను వస్తా మీకు పని చేయిస్తా ఇక్కడ మీరు చేసుకునే వ్యాపారాలు కాని ఉద్యోగాలు కానీ ఉపాధి కాని మీకేం కావాలన్నా కాంగ్రెస్ ప్రభుత్వం ఇంకా నాలుగు సంవత్సరాలు ఈ రాష్ట్రంలో ఉంటుంది మీకు ఏ కష్టం వచ్చినా నేను హాజరవుతా మన్సూర్ అలీకాన్ గారు మీకు ప్రతినిధిగా నిలబడతాడు మా వాళ్ళందరికీ మన వాళ్ళందరికీ ముఖ్యంగా మా తెలుగు సోదరులందరికీ విజ్ఞప్తి చేస్తున్న మంచు గెలిపించండి పీజీ మోహన్ కి మూడు సార్లు అవకాశం ఇచ్చారు ఒక అవకాశం మంచురాలి ఇవ్వండి మీకు అండగా నిలబడతారు మీ ప్రాంతం నుంచి అభివృద్ధి జరిగే విధంగా వారు చర్యలు చేపడతారు వారికి అండగా నేను నిలబడతా మీరు నిలబడాలని నేను కోరుకుంటున్నా మిత్రుడా మీరందరూ అండగా నిలబడడానికి సిద్ధమేనా సిద్ధమేనా तैयार है आप मजदूर को मदद देने के लिए जो जो तैयार है सब लोग हाथ उठाओ जय कांग्रेस जय कांग्रेस धन्यवाद मित्रों